నిజామాబాద్ జిల్లా రెంజల్లో విషాదం చోటు చేసుకుంది. పదిహేను నిమిషాల వ్యవధిలోనే ఓ చోట తండ్రి, మరో చోట కూతురు ప్రాణాలు విడిచారు. ఆసుపత్రిలో ఉన్న బిడ్డ కోసం వస్తుండగా రోడ్డు ప్రమాదంలో తండ్రి ప్రాణాలు కోల్పోగా అదే సమయంలో చికిత్స పొందుతూ బిడ్డ మృతి చెందింది. రెంజల్ మండలం వీరన్నగుట్టకు చెందిన మాలోత్ జ్యోతికి పదిహేనేళ్ల కిందట అబ్బాపూర్ తండాకు చెందిన ప్రకాష్తో వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలుండగా నాలుగేళ్ల కిందట ప్రకాష్ రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు మొదటి భార్య జ్యోతి వాపోతూ వచ్చింది. భర్త వేధింపులు భరించలేక మూడు రోజుల క్రితం ఆమె పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. కుటుంబ సభ్యులు నిజామాబాద్లోని జీజీహెచ్కు తరలించారు. కుమార్తె ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా అక్కడున్న వారి కోసం తండ్రి లక్ష్మణ్ రాఠోడ్ భోజనం తీసుకుని ద్విచక్ర వాహనంపై వస్తున్నాడు. ఈ క్రమంలో కళ్యాపూర్ వద్దకు రాగానే రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. తీవ్రంగా గాయపడిన లక్ష్మణ్ రాఠోడ్ అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన చోటు చేసుకున్న కొన్ని నిమిషాల ముందే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన కుమార్తె జ్యోతి పరిస్థితి విషమించి ప్రాణాలు విడిచారు. ఓవైపు తండ్రి, మరోవైపు కుమార్తె మృతితో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటగా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.